నమస్తే, నా పేరు doctor Lakshmi Purnima, ayurvedic consultant, Medi nine. ఈరోజు మనము మాత్రావస్తి గురించి తెలుసుకుందామండి. మాత్రావస్తి అనేది పంచకర్మలో ఒక థెరపీ. ఆయుర్వేదం అంటే మీకు ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది పంచకర్మ అని ఫెమిలియర్గా. దాంట్లో మనం ఈరోజు మాత్రావస్తి గురించి తెలుసుకుందాం. మాత్రావస్తి అంటే ఏంటిది? మాత్రావస్తి అంటే ఆల్రెడీ మీకు ఆ నేమ్లోనే ఇండికేట్ చేస్తుంది, మాత్ర అంటే క్వాంటిటీ అని. క్వాంటిటీ అంటే మనం ఏంటంటే వస్తీల్లో చాలా తక్కువ క్వాంటిటీలో ఇచ్చే ప్రాసెస్లో ప్రాసెస్ అండి ఇది. మామూలుగా అయితే మీరు ఎనిమా ఎనిమా కింద తీసుకుంటాం మోడర్న్లో, కానీ ఆయుర్వేదంలో ఏంటంటే మనకి చాలా రకాల వస్తీలు ఉంటాయి. కషాయ వస్తి అని, అనువాసన వస్తి అని, మాత్రావస్తి అని, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వస్తీస్ అనేవి ఉంటాయి మనకి. అలా ఉన్న దాంట్లో మనం మాత్రావస్తి అనేది ఏంటంటే దీంట్లో ఎటువంటి కాంట్రా ఇండికేషన్స్ అనేవి ఉండవండి. ఎటువంటి పర్సన్స్ అన్నా మీరు ఈ మాత్రావస్తి అనేది మనము ఇచ్చుకోవచ్చు. దానికి ఏంటంటే టైం అనేది కానీ, ఏజ్ అనే ఏజ్ అనేది కానీ, సీజన్స్ అనేది కానీ ఎటువంటిది మనం కన్సిడర్ చేసుకోము ఈ మాత్రావస్తిలో. ఎందుకంటే ఇది క్వాంటిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది, అలానే దాని ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఏదో తక్కువగా క్వాంటిటీ ఉందని పనిచేయదు అనుకుంటారేమో చాలామంది, కానీ ఏంటంటే ఈ మాత్రావస్తి అనేది మనము యానల్ రూట్ ద్వారా మనము యానోరెక్టల్ రీజియన్లో యానల్ రూట్ ద్వారా మనం ఏదైతే మెడిసిన్ ఇన్సర్ట్ చేస్తామండి. మెయిన్గా ఈ మాత్రావస్తి ఎక్కడెక్కడ ఇచ్చుకుంటాము అంటే ఎక్కడైతే మనకి పైల్స్ కానీ, ఫిషర్స్ కానీ, ఎటువంటి మీకు డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, వాత రోగాలు ఉన్నా కానీ, stress feeling stress, psychological problems అలా ఉన్న వాటిల్లో ఏంటంటే మనము ఈ వాత రోగాల్ని ఎలిమినేట్ చేయడానికి, అలానే మీకు అబ్జార్ప్షన్ కెపాసిటీ పెంచడానికి మనం ఈ మాత్రావస్తి అనేది ఉపయోగిస్తామండి. అలా ఉన్నప్పుడు ప్రతి కొంతమందిలో ఏంటంటే మనకి వాత వ్యాధులు చూస్తుంటాము, మోకాలు నొప్పులు వస్తున్నాయి, సా సయాటికా పెయిన్లో కానీ, మీకు లో బ్యాక్ పెయిన్లో కానీ, ఎటువంటి పెయిన్ ఉన్న వాత ప్రధానమైన రోగాల్లో మనం ఈ మాత్రావస్తి అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మాత్రావస్తి ఏంటంటే మనకి ఇదేదన్నా మనము తిన్న తర్వాత మాత్రమే ఇస్తాం ఈ మాత్రావస్తి అనేది మాత్రము. ఎందుకంటే మనకి యానల్ ఇప్పుడు మనం ఇంటెస్టైన్లోకి మనం ఇస్తున్నప్పుడు ఆ అబ్జార్ప్షన్ కెపాసిటీ పెరగాలంటే ఏదో కొంచెం మన ఫుడ్ అనేది మన దాంట్లో ఉండాలండి. లేకపోతే ఏంటంటే అది ఈజీగా తొందరగా ఎలిమినేట్ అయిపోతుంటుంది. అలా ఎలిమినేట్ అయినప్పుడు ఏంటంటే మీకు ఎక్కువ ఎక్కువ సమయం అనేది మీకు ఇంటెస్టైన్స్లో అనేది ఆ మనం ఏదైతే డ్రగ్ ఇస్తున్నామో అది అక్కడ దాని స్పెసిఫిక్ టైం వరకు మనం ఉంచేటట్టు చూసుకోవాలి. కానీ ఈ మాత్రావస్థలో ఏమవుతుందంటే మనం ఎప్పుడైతే మనం ఇన్సర్ట్ చేస్తామో ఈ మాత్రావస్తి టూ టైప్స్ ఉంటుందండి. తైలవస్తి కానీ మనం ఘృతం టైప్లో కానీ తైలాల్లో కానీ మనము ఈ మాత్రావస్తి అనేది అడ్మినిస్ట్రేట్ చేస్తాము. దట్టు మనం ఫస్ట్ నుంచి ఒక మాత్ర అంటే సమ్ క్వాంటిటీ, ఇప్పుడు ఫస్ట్ డే హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నామంటే సైమల్టేనియస్గా దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటూ మ్యాక్సిమం వరకు ఇస్తూ పోతాము. ఈ ప్రాసెస్ అనేది సెవెన్ టు ఫోర్టీన్ డేస్ వరకు ఉంటుంది.
ఇలా ఈ ప్రాసెస్లో మనం ఇస్తున్నప్పుడు ఏంటంటే మీకు ఫస్ట్ టూ డేస్ అంటే కొంచెం కొత్త కాబట్టి కొంచెం బ్లాటింగ్ టైప్ అలా ఉంటుంది, కొంతమంది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బట్ మీరు తీసుకున్న తర్వాత మీ డైలీ రొటీన్స్ ఏదైతే ఉంటుందో అది మీరు కంపల్సరీ నార్మల్గా మీరు వెళ్ళిపోవచ్చండి. దీన్ని తీసుకున్నందుకు కానీ మీరు ఇంట్లోనే ఉండాలన్న పర్టికులర్ ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఏమీ లేదు. ఇదేంటంటే నార్మల్గా మనం ఇచ్చిన తర్వాత half an hour to one to two hours వరకు మన ఇంటెస్టైన్స్లో ఉండిపోతుంది. అలా ఉండడం వల్ల ఏం చేస్తుందంటే ఇప్పుడు కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళలో తీసుకుందాము, అలా ఉన్న వాళ్ళలో ఏంటంటే అది ఆ స్టూల్ని బ్రేక్ డౌన్ చేస్తుంది. అలానే మీ ఇంటెస్టైనల్ మ్యూకోజాని స్టిమ్యులేట్ చేసి మీ అబ్జార్ప్షన్ కెపాసిటీ అనేది పెంచుతుంది. అలా పెంచడం వల్ల ఏమవుతుందంటే మీది ఏదైతే స్టూల్స్ మీకు ఇంటర్నల్గా స్ట్రక్ అయిపోయి ఉన్నా కూడా మీకు ఆ వాతం అనేది పెరిగిపోయి ఆ డ్రైనెస్ ఉంటుంది కొంతమంది స్టూల్స్లో, అవన్నీ ఏంటంటే అది ఎవాక్యుయేట్ చేస్తుంది. అంటే ఏంటి, బయటకు తోసేస్తుంది. అలా వచ్చే క్రమంలో ఏమవుతుందంటే మీకు ఆ ఇంటెస్టైన్స్ అనేది మీకు స్టిమ్యులేట్ అయిపోయి చక్కగా ఇంకా న్యూ అంటే అబ్జార్ప్షన్ కెపాసిటీ పెంచేసి అది సూ సూతనింగ్ అంటే ఏంటంటే దాన్ని చక్కగా కరెక్ట్గా మీకు ఫ్లోలో పనిచేసేటట్టు ఆ డ్రగ్ ఏదైతే మనం ఇస్తున్నామో అది పనిచేసేటట్టు చేస్తుంది అక్కడ. ఇలా ఉండడం వల్ల ఏంటంటే చాలామందికి కొంతమంది ఏంటంటే అజీర్ణం వాళ్ళు ఉంటారు, అంటే తిన్నా అరగకపోయిన వాళ్ళలో కూడా అబ్జార్ప్షన్ కెపాసిటీ పెంచి ఆకలిని పెంచుతుందండి. అలానే మాత్రావస్తిలో కొన్ని కేసెస్లో ఏంటంటే మనకి వర్ణం అంటే ఏంటి, స్కిన్ కాంప్లెక్షన్, కొంతమంది మనం చూస్తూ ఉంటాం డ్రై స్కిన్గా మనుషులు చూస్తున్నా కూడా ఇలా అనగానే మొత్తం తెల్లగా ఉండడము, పాలిపోయినట్టు స్కిన్ ఉండడము, అలాంటి వాళ్ళలో కూడా ఈ మాత్రావస్తి చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే దీనిలో మాయిశ్చర్నెస్ అనేది మనకి నార్మల్గా మన అబ్జార్ప్షన్ కెపాసిటీ మనం చూసుకుంటే మన బాడీలో ఇంటెస్టైన్స్లోనే ఎక్కువ ఉంటుందండి. మన వాటర్ రిటెన్షన్ కానీ మన అబ్జార్ప్షన్ కెపాసిటీ కానీ మన ఇంటెస్టైన్స్లో మాత్రమే మనం చూడగలం. అలా ఉన్న కేసులో ఈ అబ్జార్ప్షన్ అనేది తగ్గిపోయిన వాళ్ళల్లో కూడా ఇది అబ్జార్ప్షన్ అనేది పెంచుతుంది. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మీకు ఆ ఎలిమినేషన్ అనేది ఏదైతే మీకు వేస్ట్ ఏ దోషాలైతే మనకి వాత దోషం ఉందో అలాంటి దోషాలను ఎక్స్పెల్ చేయడానికి మనము ఇంటెస్టైన్స్ని చూసుకుంటాం. ఆల్మోస్ట్ మనకి ఎటువంటి ఉన్నా కొంతమందిలో ఓవరాల్ జాయింట్ పెయిన్స్ అన్న వాళ్ళలో కూడా ఉంటాం. అలాంటి వాటిలో కూడా ఆ కేసెస్లో కూడా మనం మాత్రావస్తి కానీ అడ్మినిస్ట్రేట్ చేస్తే ఆ పెయిన్స్ అనేవి కానీ ఆ వాపులు అనేవి కానీ చాలా వరకు తగ్గుతుందండి. ఇటువంటి దానికి మీరు గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీరు మా మెడినైన్ సంప్రదించండి. ఈ మాత్రావస్తి అనేది ఇంట్లో చేసుకునే ప్రొసీజర్ కాదండి. కరెక్ట్ డాక్టర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడ్వైస్ చేసుకుంటే వాళ్ళ పర్యవేక్షణలో చేసుకోవాల్సిన పద్ధతి. ఇటువంటి దాని గురించి ఇంకా మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా లేదా ఇతర ఇతర ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకోవాలన్నా మా మెడినైన్కి వచ్చి సంప్రదించండి. Thank you.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్ తో పరిష్కారం.